Venkatareddy గారు వెంకటరెడ్డి గారు ఆల్రెడీ మీరు సిద్ధం సభలు నిర్వహించారు. నిన్న రాయలసీమకు సంబంధించి రాప్తాడులో సిద్ధం సభ ఏర్పాటు చేశారు. అంతకుముందు సిద్ధం సభలో చేసిన కామెంట్లపైన టీడీపీ నేతలు స్పందించేవారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అందులో మాట్లాడిన ఒకటి రెండు లైన్లకు చంద్రబాబు నాయుడు రాకదలరా సభలో కౌంటర్ ఇచ్చారు. కానీ నిన్న స్ట్రైట్గా ఆయన ఒక ప్రెస్ నోట్ లాంటిది రిలీజ్ చేశారు. ఏంటంటే అన్ని అబద్ధాలు చెప్తున్నారు, ఐదేళ్ల పాలన పైన నాతో బహిరంగ చర్చకు జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటూ డైరెక్ట్గా సవాల్ విసురుతున్నారు.
సతీష్ గారు, ముందుగా మీకు ప్యానల్లో ఉన్న అందరికీ అట్లానే Ten TV ప్రేక్షకులందరికీ గుడ్ మార్నింగ్, నమస్కారాలు.
గుడ్ మార్నింగ్ అండి.
ఐదు సంవత్సరాలలో అసెంబ్లీ సమావేశాలు ప్రతి సంవత్సరం దాదాపు మూడు నాలుగు సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగితే ఏ ఒక్క అసెంబ్లీ సమావేశాలకు కూడా చక్కగా వచ్చింది లేదు. నా భార్యను తిట్టకపోయినా తిట్టారని చెప్పి ఏదో ఏడ్చి బయటికి వెళ్ళిపోయి నేను మళ్ళీ అసలు గెలిస్తేనే అసెంబ్లీకి వస్తా అని చెప్పి అసెంబ్లీకి రానటువంటి చంద్రబాబు నాయుడు, సరే వాళ్ళ దగ్గర గెలిచినటువంటి ఆ ఇరవై మూడు మంది శాసనసభ్యులు కూడా అసెంబ్లీకి పొద్దున్నే వస్తారు, రాగానే స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళి గొడవ చేస్తారు. ఏ రోజన్నా చర్చ జరిపితేనే కదా, చర్చ జరగనిచ్చి వాళ్ళు ఆ చర్చలో పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ స్క్రీన్లో వేసి మరీ చూపిస్తా ఉన్నారు ఇక్కడ ఏం అభివృద్ధి జరిగింది, ఏ విధంగా స్కూళ్ళు బాగు చేస్తున్నాం, ఏ విధంగా ఈరోజు హాస్పిటల్ బాగు చేస్తున్నాం, ఏ విధంగా ఈరోజు నాడు నేడు ద్వారా ఏదైతే స్కూళ్ళు బాగు చేస్తుంతో పాటు ఇంగ్లీష్ మీడియం విద్య ఏ విధంగా అందించాం, ఇలా రాష్ట్రంలో జరిగినటువంటి ప్రగతినంతా అసెంబ్లీ సమావేశాల్లో అనేక సందర్భాల్లో స్క్రీన్తో వేసి మరీ వివరించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యే విధంగా. ఆ సమావేశాల్లో వస్తే అక్కడే బహిరంగ చర్చకి అసెంబ్లీలోనే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి ఉండాల్సింది. సరే, వాళ్ళ శాసనసభ్యులు ఇప్పుడు వరకు ఏ రోజు కూడా ఒక రోజు కూడా పూర్తి స్థాయిలో సాయంత్రం దాకా ఉన్నటువంటి దాఖలాలు లేవు. రెండోది, బహిరంగ చర్చకి సిద్ధమని అడుగుతున్నారు కదా. ఎస్, కుప్పంలో మా అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి భరత్ గారు చర్చకు వస్తారు, మేము చర్చకు ఆయన తీసుకొని వస్తాం. అదే కుప్పంలో నువ్వు కానీ మీ కుమారుడు కానీ లోకేష్ కానీ ఇద్దరులో ఎవరో ఒకరు బహిరంగ చర్చకు రండి.
ఓకే.
కుప్పంలో మీరు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఏడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కుప్పంలో మీరు చేసిన అభివృద్ధి ఎంత, మేము కేవలం ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి ఎంత? కుప్పంలో మీరు ఎందుకు రెవెన్యూ డివిజన్ చేయలేకపోయారు? కుప్పాన్ని మీరు ఎందుకు మున్సిపాలిటీ చేయలేకపోయారు? మేము వచ్చిన తర్వాత కుప్పాన్ని మున్సిపాలిటీ చేసాం, మేము వచ్చిన తర్వాత కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ చేసాం, మేము వచ్చిన తర్వాతే కుప్పం నియోజకవర్గంలో రెండు వేల జనాభాకు వచ్చి ఒక గ్రామ సచివాలయం వచ్చింది, ఒక వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రం వచ్చింది, ఒక వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ వచ్చింది, ఒక డిజిటల్ లైబ్రరీ వచ్చింది.
ఓకే.
మీరున్నప్పుడు స్కూళ్ళు ఎలా ఉన్నాయి ఇదే కుప్పంలో, మేమున్నప్పుడు స్కూళ్ళు ఏ విధంగా అభివృద్ధి చేసాం, వీటన్నిటికీ చర్చకి మేమంతా సిద్ధంగా ఉన్నాం. మీరున్నప్పుడు కుప్పంలో ఎంత సంక్షేమం జరిగింది, మేమున్నప్పుడు కుప్పంలో ఎంత సంక్షేమం జరిగింది.
ఓకే.
సో వీటన్నిటికీ మేము బహిరంగ చర్చ ఒక కుప్పంలో తీసుకున్న ఎగ్జాంపుల్. లేదా మీరు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల కుప్పం వద్దు, మేము అక్కడ రాలేము, వేరే నియోజకవర్గం ఏమైనా సెలెక్ట్ చేసుకున్నా అంటే దానికి కూడా సిద్ధం.
ఓకే.
అక్కడ మా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో పోటీ చేయబోతున్నటువంటి అభ్యర్థులు వాళ్ళు వస్తారు, మీరు ఇంకెవరైనా ఉంటే తీసుకోండి. అక్కడే కూర్చొని ఆ సచివాలయం దగ్గర, ఆ రైతు భరోసా కేంద్రం దగ్గర, ఆ స్కూల్ దగ్గర, ఆ స్కూల్ బయట ఎక్కడో చోట మనం చర్చకు సిద్ధం అంటున్నాం.
ఓకే.
చర్చకు సిద్ధం అంటున్నా ఊరకు మేము మీటింగ్ పెట్టంగానే దాని తర్వాత ఏదో కౌంటర్గా
ఓకే. నిన్న సిద్ధం సభ అయిపోయిన తర్వాత అక్కడ రాయలసీమ ప్రాంతాలకు చెందిన ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు.
నిజంగా పులివెందులకు రాయలసీమకు అంత అభివృద్ధి చేశారని చెప్తే పులివెందులలో అన్ని ఎక్కువ రైతుల ఆత్మహత్యలు ఎందుకు జరిగి ఉంటాయి? అలాగే రాయలసీమలో చాలామంది వలస వెళ్ళిపోతున్నారు, ఉపాధి లేదు, బయటికి చెప్తున్న మాటలు అభివృద్ధి అంతా ఒక పచ్చి బూటకం అని అటు టీడీపీ కొన్ని లెక్కలు తెర ముందుకు తెస్తుంది.
ఇప్పుడు పులివెందులకు సంబంధించి వాళ్ళు అడిగారు కాబట్టి మొట్టమొదటి పులివెందులకు రింగ్ రోడ్డు వేసింది మీరా, రాజశేఖర్ గారి హయాంలో జరిగింది. పులివెందులకు ఈరోజు బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ కట్టింది మీరా, మేము. పులివెందులకు ఈరోజు మెడికల్ కాలేజ్ తెచ్చింది మీరా, మేము.
ఓకే,
పులివెందులో ఆత్మహత్యలు జరిగినాయని అంటున్నారు కదా, తీసుకురండి, ఎక్కడ ఎక్కడ ఆత్మహత్యలు జరిగినా తీసుకునండి.
రైతు ఆత్మహత్యలు జరిగాయని.
ఈరోజు ఆత్మహత్యలు తగ్గినాయి, నివేదికల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఆత్మహత్యలు తగ్గినాయి.
ఓకే.
అంతకుముందు ఆత్మహత్యలు జరుగుతున్నాయి అని చెప్పి అధ్యయనం చేయడానికి కేంద్ర బృందాలు వచ్చాయి. బట్ ఈరోజు వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలను అధ్యయనం చేయడానికి ఏదైతే మిగిలిన రాష్ట్రాల ప్రభుత్వాలు కేంద్రం బృందాలు వస్తున్నాయి. అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో గమనించండి. అంతకుముందు ఆత్మహత్యలు చేసుకుంటే ఎందుకు చేసుకుంటున్నారో పరిశీలించడానికి బృందాలు వస్తే, ఈ రోజు ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలను పరిశీలించడానికి వస్తా ఉన్నారు.
ఓకే.
అది అప్పటికి ఇప్పటికి ఉన్నటువంటి తేడా. రెండోది, ఆయన అడుగుతున్నారు రాయలసీమలో జరిగినటువంటి అభివృద్ధి మీద. సార్, రాయలసీమలో మీరు అభివృద్ధి చేస్తే యాభై రెండు సీట్లకి పట్టుమని మూడు ఎందుకు గెలుస్తారండి, నలభై తొమ్మిది ఎందుకు ఓడిపోతారు, మాకెందుకు నలభై తొమ్మిది సీట్లు ఇస్తారు? సరే, మీరు నలభై తొమ్మిది సీట్లు గెలిచిన తర్వాత కూడా అదే నాలుగు జిల్లాల్లో యాభై రెండు నియోజకవర్గాలకు సంబంధించిన జరిగినటువంటి అన్ని ఎన్నికల్లో క్లీన్ స్వీప్ ఎందుకు జరుగుతాం?
ఓకే. ఓకే.
క్లీన్ స్వీప్ అన్ని ఎన్నికల్లో ఈవెన్ కుప్పం మున్సిపాలిటీని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు కైవసం చేసుకుంది? కుప్పంలో ఉన్నటువంటి జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు.
అంటే ఈ ప్రస్తావన వచ్చినప్పుడల్లా ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాళ్ళు సాధించిన విజయాల్ని టీడీపీ తెర ముందుకు తెస్తుంది రాయలసీమలో.
సార్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు తప్ప గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము ఓటర్లను చేర్చుకునేటటువంటి విధానంలో మేము వెనకబడ్డాం. దానివల్ల మేము కొంత ఓడిపోయినటువంటి మాట వాస్తవం. కేవలం ఆ ఒక్క ఎన్నికలను వాళ్ళు పరిగణలో తీసుకుంటే వంద ఎన్నికలు జరిగినాయి అనుకోండి సార్, తొంభై తొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి ఒక్కటి తెలుగుదేశం గెలిస్తే దాన్ని చూసుకొని వాళ్ళు జబ్బలు తెచ్చుకొని మేము ఇది గెలిచాం కదా అని చెప్పి మాట్లాడితే ఎంతకంటే విడ్డూరం ఉంటుంది.
ఓకే. ఓకే.
రెండోది, నేను క్లియర్గా అడుగుతున్నాం, పేదరికం ఈరోజు తగ్గిందని చెప్పి నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి లెక్కలు. మీ హయాంలో అంతకుముందు పేదరికం పదకొండు పర్సెంట్ నుంచి పన్నెండు పర్సెంట్ పెరిగింది.
ఓకే.
ఈ రోజు పన్నెండు పర్సెంట్ నుంచి ఆరు పర్సెంట్కి తగ్గింది. అంటే తగ్గితే ఈరోజు పేదరికం తగ్గితే ఎక్కడ వలస వెళ్ళినట్టు? ఈరోజు ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాల రూపంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాదాపుగా యాభై వేల నుంచి రెండు లక్షలు, మూడు లక్షలు, కొన్ని కుటుంబాల్లో అయితే ఐదారు లక్షలు కూడా లబ్ధి చేకూరినటువంటి పరిస్థితి. ఇంకా మీరు వలసలు వెళ్ళారని చెప్తే వలసలు ఎవరు వెళ్ళలేదు సార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ పార్టీ నాయకులు వలస వెళ్ళిపోయారు.
ఓకే.
ఇక్కడ ఎవరు ఉంటారు? చంద్రబాబు నాయుడు పక్కన తెలంగాణ నుంచి రాజకీయాలు, పవన్ కళ్యాణ్ పక్కన తెలంగాణ నుంచి, మా మీద నిరంతరం విషం చిమ్మేటటువంటి ఆ మీడియా సంస్థల అధినేతల ఓటు హక్కు ఉండేది తెలంగాణలో, వాళ్ళు రాజకీయాలు చేసేది అక్కడ, వాళ్ళ వాళ్ళ మొత్తం ట్యాక్సులు కట్టేది అక్కడ, బట్ నిరంతరం విషం చిమ్మేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇక్కడ ఎవరు రైతులు లేదంటే ఇంకెవరన్నా కూలీలు వాళ్ళు ఎవరు వలసలు పోట్ల, పోయింది రాజకీయ పార్టీ నాయకులు. శాశ్వతంగా రేపొద్దున వలస వెళ్ళిపోతారు. ఇప్పుడు ఏంటంటే పర్మనెంట్ అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్నారు, అది కూడా రేపొద్దున ఉండేటటువంటి పరిస్థితి ఉండదు. సో ఈరోజు కంపెనీలు సార్, నూట ఇరవై ఎనిమిది కంపెనీలు ఆల్రెడీ గ్రౌండ్ అయి ఉన్నాయి.
ఎంఎస్ఎంఈ యూనిట్లు మూడు లక్షల ఎంఎస్ఎంఈ యూనిట్లు కొత్తగా వచ్చున్నాయి.
ఓకే.
పారిశ్రామిక వృద్ధి రేటు పెరిగింది. ఈ రోజు జిఎస్డిపి వృద్ధిలో దేశంలోనే నెంబర్ వన్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. Is of doing business లో వరుసగా మూడో ఏడాది నెంబర్ వన్.
Okay.
ఏదైతే లక్షా ముప్పై ఐదు వేలు శాశ్వత సచివాలయ ఉద్యోగాలు, యాభై వేల మంది ఆర్టీసీని ప్రభుత్వంలో తీసుకోవడం, మూడు పారిశ్రామిక కారిడార్లు వచ్చినాయి, ఒక ఇరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో నాలుగు పోర్టుల నిర్మాణం జరుగుతుంది, పది Fishing హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు.
Okay.
ఇదంతా డెవలప్మెంట్ కాదంటే ఏంటి డెవలప్మెంట్ తెలుగుదేశం దృష్టిలో?
Okay. అంటే సంక్షేమం మీద పెట్టిన దృష్టి అభివృద్ధి మీద పెట్టలేదని ప్రతిపక్ష టీడీపీ కానీ జనసేన అందరూ కూడా అభివృద్ధి లేదు, అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ దూరం అయిపోయింది, మళ్ళీ అభివృద్ధి రావాలంటే, ఉపాధి కలగాలంటే, ఆంధ్రప్రదేశ్లోని ఆదాయం వృద్ధి జరగాలంటే ఖచ్చితంగా మళ్ళీ టీడీపీ జనసేనకి ఓటు వేయాలని పదే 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 మొత్తం కొన్ని గణాంకాలతో మాట్లాడుతున్నారు.
సార్ చంద్రబాబు నేను నేను అడుగుతున్నాను సూటిగా ఆయనే సమాధానం చెప్పమనండి.
అలాగే అప్పుడు ఆంధ్రప్రదేశ్గా మార్చేశారని ఆరోపిస్తున్నారు.
మీరు నిజంగా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసి ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఎందుకు తీసుకురాలేకపోయారు?
ఓకే.
నూట ఒక్క సంవత్సరాలు అయింది మనకు ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ మెడికల్ కాలేజ్ వచ్చింది పంతొమ్మిది వందల ఇరవై మూడు Visakhapatnam Andhra medical college, government medical college. ఇది రెండు వేల ఇరవై నాలుగు. పదకొండు మెడికల్ కాలేజీలే ఇప్పుడు వరకు నూట ఒక్క సంవత్సరాల్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఈ నాలుగున్నర సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణాలు జరుగుతున్నాయి. ఐదు మెడికల్ కాలేజీలకు ఆల్రెడీ అడ్మిషన్లు కూడా ఈ సంవత్సరం తీసుకోవడం జరిగింది.
ఓకే.
ఇది డెవలప్మెంట్ కాదు మీ దృష్టిలో. పదిహేను వేల నాలుగు గ్రామ సచివాలయాలు, పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలు, పదివేల నూట పన్నెండు వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు, పదివేలకు పైగా డిజిటల్ లైబ్రరీలు, పదిహేడు వేల కోట్లతో యాభై ఆరు వేల స్కూళ్ళను నాడు నేడులో భాగంగా ఏదైతే నాడు నేడులో భాగంగా రీమోడల్ చేస్తాం స్కూల్స్ని, ఇవన్నీ వాళ్ళ దృష్టిలో డెవలప్మెంట్ కాదు. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక పోర్టు నిర్మాణం ఎందుకు చేయలేకపోయారు? ఒక ఫిషింగ్ హార్బర్ కానీ, ఒక ఫిష్ ల్యాండ్ సెంటర్లు కానీ ఇట్లాంటి ఎందుకు నిర్మాణాలు చేయలేకపోయారు? ఎందుకు మీరు అందరూ చేయకుండా మేం చేస్తుంటే మా మీద ఊరక రోజు ఏడుస్తూ నిరంతరం కంపెనీలు వెళ్ళిపోతున్నాయి, కియా వెళ్ళిపోతుందని ప్రచారం చేశారు సార్.
ఓకే.
సాక్షాత్తు పార్లమెంట్లో వీళ్ళ తెలుగుదేశం పార్టీలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలు అండ్ ఆ కనకమేడల రవీంద్ర కుమార్ నాలుగో ఎంపీ రాజ్యసభ, సో వాళ్ళందరూ కియా వెళ్ళిపోతుందని ప్రచారం చేస్తే కియా అదనంగా నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టింది.
ఓకే.
మరి ఇవన్నీ మీరు చేసినటువంటి దుష్ప్రచారం కదా. అంబానీ వెళ్ళిపోతున్నారు అన్నారు, అదానీ వెళ్ళిపోయాడు అన్నారు, వాళ్ళందరూ అదనంగా పెట్టుబడి పెట్టి వాళ్ళందరూ సాక్షాత్తు విశాఖపట్నం సమ్మిట్కి అంబానీ అదానీ ఇద్దరు ఒకే వేదిక మీదకి వస్తే వీళ్ళందరూ రాసేది ఏంటంటే అంబానీ మనాడే కదా, ఏ అదానీ మనాడే కదా, కొత్త వాళ్ళు ఎవరు రావట్లేదు, వాళ్ళకి లేకపోతే దోచి పెడుతున్నారు.
ఓకే. ఓకే.
ఇటువంటివన్నీ మీరు వక్రీకరిస్తా మీరు నెగిటివ్ ప్రచారం చేస్తా ఉంటే
ఓకే. రామకృష్ణ ప్రసాద్ గారు, వెంకటరెడ్డి గారు, అంటే ఇది రాజకీయంగా రెండు వేల పంతొమ్మిదిలోనే జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఒక ఛాన్స్ ఇచ్చేశారు, మరి ఇంక ఛాన్స్ ఇవ్వరు నా ఇది చంద్రబాబు నాయుడు మాట్లాడిన కామెంట్స్, ఆయన చేసిన కామెంట్స్. అలాగే ఇంక యాభై రోజుల్లో మడత పెట్టేస్తారన్న మరో కామెంట్ కూడా చేశారు.
ఆల్రెడీ తెలుగుదేశాన్ని సైకిల్ పార్టీని సైకిల్ని మడత పెట్టారు తెలంగాణలో, ఆంధ్రాలో కూడా మడత పెట్టేశారు. ఈవెన్ కుప్పంలోనే ఆయన ఇప్పుడు ఈరోజు పరిగెత్తుతున్నాడు. అంతమంది ఎప్పుడైనా కుప్పం వెళ్ళేవాడా? కుప్పం ఈరోజు ఎందుకు అన్నిసార్లు పరిగెత్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు? కుప్పంలోనే ఓడిపోతాడు, కుప్పంలోనే ఎమ్మెల్యేగా కూడా ఈసారి అవకాశం దొరకదనేటటువంటిది వాళ్ళకి అర్థమైనప్పుడే కదా ఇన్నిసార్లు పరిగెత్తుంది. రెండోది ఆయన ఏమంటారంటే తెలుగుదేశంలో ఆంధ్రప్రదేశ్ అనగా చంద్రబాబు నాయుడు అనగానే ఆంధ్రప్రదేశ్ గుర్తొచ్చిందంట.
ఆంధ్రప్రదేశ్ గుర్తొచ్చింది సార్. కానీ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు అనగానే అబద్ధాలు, మోసాలు, వెన్నుపోట్లు గుర్తొస్తాయి. ప్రపంచంలో ఉన్న ఏ తెలుగు వాళ్ళు అడిగినా కూడా Chandrababu Naidu అనగానే చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, మోసాలు చేయటంలో, అబద్ధాలు చేయటంలో, తిమ్మిని బొమ్మిని చేసినట్టు చూపించడంలో, వెన్నుపోట్లు పడవటంలో, పిల్లనిచ్చినటువంటి మామని చంపే ఏదైతే మానసికంగా కొంగదీసి చంపటంలో చంద్రబాబు నాయుడు అనేది ఇవి అందరికి గుర్తొచ్చేటటువంటి అంశం.
Okay. Okay.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన ఒక సంక్షేమ, ఒక్క నిమిషం, చంద్రబాబు నాయుడు గారు చేసిన ఒక సంక్షేమ పథకం అని చెప్పమన్నా ఏ ఏం ఏమని చెప్పారు సార్?
Okay. అంటే ఆంధ్ర చంద్రబాబు అదే చంద్రబాబు నాయుడు పేరు చెప్తే
చంద్రబాబు నాయుడు ఏం చేశాడు?
ఒక మాట
ఒక్క పథకమైనా గుర్తొస్తుంది అనేది మీరు అంటుంది. చంద్రబాబు నాయుడు పేరు చెప్తే అభివృద్ధి గుర్తొస్తుంది, చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఆంధ్రప్రదేశ్ గుర్తొస్తుంది, ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్కు గుర్తింపు వచ్చింది చంద్రబాబు నాయుడు వల్ల.
ఎక్కడ ఏ అభివృద్ధి సార్? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పేదరికంలోకి నెట్టడం.
ఇది టీడీపీ ఇస్తున్న వివరణ.
ఇంకా నయం ఆయన ఆడ కూర్చోటం, మీరు ఈ స్టూడియోలో కూర్చోవటం, ఈ పెద్ద స్టూడియో సెటప్కి, యూట్యూబ్లు మొత్తం ఈ టెక్నాలజీకి, అసలు మనుషులను పుట్టించడానికి, అసలు మనుషుల జీవన ప్రమాణ శైలికి మొత్తం చంద్రబాబు నాయుడే కారణం చెబుతాడు కదా.
ఓకే.
ఈ ఫోన్లు చూపించి ఆయా మీ దగ్గర ఉన్న ఫోన్లన్నింటినీ నేనే కనిపెట్టా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న నేనే ఇప్పించాను, అసలు సంక్రాంతికి వెళ్ళటానికి మా ఆవిడ భువనేశ్వర్ గారి సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు, లేదంటే అసలు ఈ భూమి మీద ఆయన ఎవరు పివి సింధు గారికి బ్యాడ్మింటన్ నేనే నేర్పా, ఇట్లానే ఆంధ్రప్రదేశ్ నేనే కనిపెట్టా, ఆంధ్రప్రదేశ్కి అసలు ప్రపంచ పటంలో నేనే పెట్టా.
ఓకే. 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 అంటే ఓకే ఓకే అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఐటీకి చంద్రబాబు నాయుడు ఆద్యుడు గారా?
ఏంది అన్నీ సార్? ఎవరు చెప్పారు సార్? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఫౌండేషన్ వేసింది ఆయన. ఆ రోజు రెండు వందల కోట్ల రూపాయల వ్యయంతో నాలుగు వందల కంపెనీలకు లేఖలు రాశారు వాళ్ళు.
ఓకే.
నాలుగు వందల కోట్ల వ్యయంతో రెండు వందల కంపెనీలకు లేఖలు రాసి ఐటీని తీసుకుని వచ్చింది ఆయన.
ఓకే.
దాని తర్వాత వచ్చినటువంటి అన్ని ముఖ్యమంత్రులు, రాజశేఖర రెడ్డి గారు ఇంకెక్కువ IT కంపెనీలు తెచ్చారు చంద్రబాబు నాయుడు గారి కంటే.
ఓకే.
గణాంకాలు ఉన్నాయి.
ఓకే.
IT ఉత్పత్తులు రాజశేఖర రెడ్డి గారు ఆమె ఐదేళ్లలో పెరిగిన, ఆయన తొమ్మిదేళ్లలో చంద్రబాబు నాయుడు గారు చేయలేనిది నా నా ఐదు ఐదు సంవత్సరాల మూడు నెలల్లో రాజశేఖర రెడ్డి గారు చేసి చూపించారు. సో దాన్ని ఏదో నేను తెచ్చాను, IT నేనే కనిపెట్టా.
ఓకే.
అసలు మొన్న మధ్య అవుతున్నారు అమెరికా అమెరికా వెళ్ళటానికి నా నేనే కారణం ఇక్కడ అని చెప్పి.
అంటే ఇక్కడ ఒకటి సతీష్ గారు సతీష్ గారు ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రెండు విషయాలు
సో ఇవన్నీ ఏంటంటే అన్న మనం మనం రాజకీయాల్లో ఉన్నాం,
Okay.
రెండు విషయాలు ఒకటి
సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటే
Okay.
ఇప్పుడు ఒకటి సెల్ఫ్ చెప్తున్నారు.
మొత్తం సెల్ఫ్ డబ్బా అయిపోతాం. వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు, ఒక నిమిషం
ఒక నిమిషం, మీరు గెలిచామని చెబుతున్నారు మీరు గెలిచామని చెబుతున్నారు మీరు
Okay.
రామకృష్ణ గారు రామకృష్ణ గారు
గెలిచామని చెప్పేటటువంటిది వినండి ఒక నిమిషం.
Right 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 చాలా
మీరు మీరు
పిల్లనిచ్చినటువంటి
చాలా చాలా సందర్భాల్లో
గెలిచామని చెబుతున్నారు మీరు
మామ
మాట్లాడుకునేది అది.
గెలిచామని మీరు గెలిచామని చెప్పేటటువంటిది
పిల్లనిచ్చినటువంటి మామ స్వయంగా చెప్పిన మాట, గాంధీని
Okay okay
మీరు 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 గెలి
చంపినటువంటి గాడ్సే కంటే నీచుడు నా అల్లుడు చంద్రబాబు నాయుడు, తేనె పూసిన కత్తి,
okay
మీ మీ
నా జీవితంలో
okay
మీ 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 గురించి మీ
ఉన్న తప్పు చేశానంటే ఈ దుర్మార్గుడిని
okay okay okay
గురించి
నేను పక్కన పెట్టుకోవడం అని చెప్పి
right right right
కాదు. మీ ఈ రోజు ఈ
చెప్పి నేను మర్చిపోతే ఎట్లా?
okay
ఈ
రోజు ఈ
okay
రోజు మీరు ఆయనకు దండేస్తున్నారు.
రోజు తోబుట్టువులు తిరిగి చెప్తున్నారు సార్,
ఆహా కాదు సార్,
okay
తోబుట్టువులు తిరిగి చెప్తున్నారు, అది
బతుకున్నప్పుడేమో చెప్పులు వేయించి
right right right
తెలుసుకోండి.
చచ్చిపోయినాక దండలేస్తే
తోబుట్టువులు ఎందుకు తిరిగి చెప్తున్నారు?
okay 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 okay
ఈ రోజు మీ మీరు మాట్లాడితే ఎలా? చంద్రబాబు నాయుడు అంటే
అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి
right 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 okay
Andhra Pradesh గుర్తొచ్చిందంట.
మీరు నేను చెప్తాను, మీరు మీ నాయకుడిని తిట్టించాలనుకుంటే
okay
చంద్రబాబు నాయుడు అంటే ఏం
okay
నాతో కొన్ని విషయాలు కొన్ని కొన్ని విషయాలు పక్కెళ్ళి మాట్లాడండి.
గుర్తొచ్చిందో అందరికి కనపడుతుంది కదా సార్.
నేను చాలా మాట్లాడి చాలా కఠినంగా మాట్లాడతాను, విషయం విషయంగా మాట్లాడండి.
okay okay
కాదు మా నాయకుడిని తిట్టించాలని నాకు ఈ రోజు కోరిక ఉంది, నాకు ఏదో గౌరవం ఇవ్వటం
okay okay okay
ఏం సార్ మాట్లాడండి, పబ్లిక్ will decide, ఎవరేందో పబ్లిక్ తెలుసు సార్.
లేదు, మా జగన్మోహన్ రెడ్డి గారు మీకు అనిపిస్తే ఎత్తండి. నేను మీరు రెండు మాట్లాడితే నేను ఇరవై మాట్లాడతా
జగన్మోహన్ Reddy గారి
right right Ramakrishna Prasad
ఇరవై
విలువల విశ్వసనీయత
గారు,
మాట్లాడతా అది అది ఆ స్థాయి
అంటే ఏంటో,
రా రామకృష్ణ ప్రసాద్ గారు
దాటకుండా చూసుకోండి.
చంద్రబాబు నాయుడు గారి వెన్నుపోట్లు ఏంటో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరికీ
ఇరవై మాట్లాడతాను నేనేమి దాంట్లో మొహమాట
రామకృష్ణ ప్రసాద్
తెలుసు
పడను.
మళ్ళీ
గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కొత్తగా చెప్పేదేముంది?
మొహాటం కూడా ఉండదు నాకు మాట్లాడడం దగ్గర. ఈ
రైట్ రైట్ రామకృష్ణ
ఈరోజు
రోజు
ప్రసాద్ గారు, ఒక్క నిమిషం,
జగన్మోహన్ రెడ్డి
ఈ రోజు ఈ రోజు
ఒక్క నిమిషం, ఒక్క
గారిని చూడగానే ఒక సంక్షేమం
ఎన్నిక ఈ రోజు
నిమిషం, ఒక్క నిమిషం సార్,
గుర్తొస్తుంది, ఒక విలువలు
ఎన్నిక ఈ రోజు ఎన్నికల్లో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
గుర్తొస్తాయి, ఒక విశ్వసనీయత
ఈ రోజు ఎన్నికల్
ఒక్క
గుర్తొచ్చింది, ఓ మాట మీద
ఈ రోజు ఎన్నికల్లో
నిమిషం, ఒక్క నిమిషం.
నిలబడేటటువంటి వ్యక్తిత్వం గుర్తొస్తుంది.
గెలిచాము అని
చంద్రబాబు
Right right
చెప్పినే ఒక నిమిషం అండి, ఈ రోజు ఎన్నికల్లో గెలిచాము అని చెప్పేటటువంటిది
నాయుడు ఒక మాట మీద నిలబడి చూపించండి
okay
ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారే స్వయంగా చెప్పాడు. ఆయనే చెప్పాడు ఏ విధంగా గెలిచే అవకాశం ఉంది, ఏ విధంగా లేదని.
okay
ఇతర ప్రాంతాల్లో జరిగినటువంటి అవకాశాలు చూశారు.
okay okay sir,
దాని తర్వాత వీళ్ళు
సార్. నేను
okay okay sir, okay.
MLC ఎన్నికల్లో సతికిలు పడిన తర్వాత
క్లియర్గా అన్నా, క్లియర్గా అడుగుతున్నా, ఈ మీరు బహిరంగ
Right right
కానీ వాస్తవ పరిస్థితులు
చర్చలకు సిద్ధం
Ramakrishna గారు, రామకృష్ణ గారు,
అర్థం కాల ఇప్పుడు కూడా.
అన్నప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో అసెంబ్లీలో వచ్చి ఆ చర్చ ఏదో పెడితే
అందుకని
ఓకే,
ప్రజలకు అర్థమయ్యేది కదా.
అందుకనే చంద్ర
మరి thank you Venkatareddy గారు.